Welcome to Hit T V. So ఇవాళ మనతో ఒక చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట, డాక్టర్ శ్రీరామ్ గారు, సీఈఓ ఆఫ్ సైబర్ సెక్యూరిటీ హైదరాబాద్లో ఫ్రమ్ డిఎస్సిఐ అనమాట, అంటే Data Security Council of India. So welcome doctor Sriram గారు, thank you ఇవాళ మీరు మాకు టైం ఇచ్చినందుకు. సో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే, చాలామంది సైబర్ సెక్యూరిటీ వల్ల, సైబర్ సెక్యూరిటీ నాలెడ్జ్ లేకపోవడం వల్ల ఆన్లైన్ ఫ్రాడ్స్కి గురవుతున్నారు అనమాట. విక్టిమ్స్ ఫర్ ఎగ్జాంపుల్ మన తెలుగు స్టేట్లోనే మనం మాట్లాడుకుంటే వందల విక్టిమ్స్ ఉన్నారు. సో అందులో నుంచి అన్నీ కూడా మనకు బయట పడతలేవు అనమాట. సో ఇలా మనకు ఎన్ని సైబర్ సెక్యూరిటీ ఫ్రాడ్స్ ఆన్లైన్లో జరుగు జరుగుతూ జరుగుతుండొచ్చు ఒక వన్ మంత్లో కానివ్వండి లేదా వన్ ఇయర్లో కానివ్వండి?
హా, అంటే కొన్నేమో రిపోర్టెడ్. ఇప్పుడు నేషనల్ సైబర్ క్రైమ్ బ్యూరోలో తీసుకుంటే, ఇప్పుడు ఇక్కడ కానీ కూడా కానీ రోజుకి కనీసం ఒక వంద క్రైమ్లైనా జరుగుతున్నాయి సైబర్ క్రైమ్స్. ఇవి రిపోర్టెడ్. ఇంకా అన్రిపోర్టెడ్ కూడా చాలా ఉండొచ్చు. సో ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఇవన్నీ పెరగబోతున్నాయి. సో ఒకటేమో ఇండివిజువల్ లెవెల్లో, ఇంకోటి ఆర్గనైజేషన్ లెవెల్లో, ఇంకోటి నేషన్ స్టేట్ లెవెల్లో కూడాను చాలా సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి అనమాట. ఇంటర్నేషనల్ కూడా గ్యాంగ్స్ ఉన్నాయి. సో మనం చాలా జాగ్రత్త పడాలి వీటి కోసం. ఎందుకంటే scale and sophistication of attacks చాలా పెరిగిపోయాయి. Right from simple phone call like Jamtara type ఇలాంటి వాటి నుంచి తీసుకుని చాలా సోఫిస్టికేటెడ్ మాల్వేర్ వరకు అవి రావడం వల్ల ఏంటంటే సైబర్ క్రైమ్స్ పెరిగిపోతున్నాయి అన్నమాట.
మీరు చాలా మంచి ఒక మాట చెప్పారు సార్, ఆ, జాగ్రత్త పడాలి అని. ఎందుకంటే prevention is better than cure అంటారు కాబట్టి. సో ఈ నెగ్లిజెన్స్ ఏదైతే జరుగుతుందో తెలియకపోవడం వల్ల లేదా తెలిసి కూడా, అసలు ఆ నెగ్లిజెన్స్ని ఎలా అవాయిడ్ చేయవచ్చు, ఎటువంటి థింగ్స్ని మనము సస్పీషియస్ యాక్టివిటీలా చూడాలి, దాని గురించి కూడా కొంచెం మా వ్యూవర్స్కి తెలియజేస్తారా?
హా, అంటే ఏమైందంటే మనం దీన్ని పెద్ద లెక్క చేయము. డిజిటలైజేషన్ చాలా ఫాస్ట్గా జరిగింది మన దగ్గర. సో డిజిటలైజేషన్ చాలా ఫాస్ట్గా జరగడం వల్ల మనం అన్ని ఆ, సౌకర్యాలు, సదుపయోగాలు అన్నీ చూసేస్తున్నాం, మనం బాగా తీసుకుంటున్నాం. అంటే ఏంటంటే ఉదాహరణకి మొబైల్ ఫోన్ ఉంది, ల్యాప్టాప్స్ ఉన్నాయి, ఆ, మనకి స్మార్ట్ అప్లికేషన్స్ ఉన్నాయి, ఉన్న అన్ని విధాలా మనం వాడేస్తున్నాం. అండ్ ఎస్పెషలీ ఈ పాండమిక్ ఇలాంటి వాటిలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవన్నీ జరగడం వల్ల ఆ, బాగా ఎక్కువైంది. సో ప్రతి ఒక్కటి ప్రతి ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్లో డిజిటల్ కాంపోనెంట్ బాగా పెరిగిందనమాట. ఇప్పుడు ఉదాహరణకి మనం ఏమైనా ట్యాక్సీ బుక్ చేసుకోవాలన్నా, ఎక్కడైనా ఫుడ్ ఆర్డర్ చేస్తున్నా, లేకపోతే మన వర్క్ చేసుకున్నా, ఏం చేసినా ఎంటర్టైన్మెంట్ కోసం ఇంటర్నెట్ వీటి మీద వాడతాము. ఈవెన్ లెర్నింగ్ కోసం, let's you go online to study courses and all that. So ప్రతి ఆస్పెక్ట్లోనూ డిజిటలైజేషన్ వచ్చేసింది. కానీ దాని వెనకాల మీరు దాని రిలేటెడ్ ప్రొటెక్షన్ అవి లేకపోతే చాలా రిస్క్స్ పెరిగిపోతాయి అన్నమాట. అందుకని ఏంటంటే దాని మీద కొంచెం థాట్ ఉండాలి, అవేర్నెస్ ఉండాలి, అండ్ దానికి చర్యలు తీసుకోవాలి. దాని మీద కావాలంటే కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కనుక యాంటీ వైరస్ సాఫ్ట్వేర్ పెట్టుకోవడం ప్రతి దాంట్లోనూ ఉండాలి. ఎందుకంటే మీరు అటాక్స్ని మీరు గార్డ్ చేయలేరు మీ అంతటి మీరు. సో ఆ సాఫ్ట్వేర్ ఉండి తీరాలి. సో మీ దగ్గర అది ఇన్వెస్ట్ కూడా చేయడానికి ఇది లేకపోతే, supposing you don't want to, then గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లక్కీగా సైబర్ స్వచ్ఛతా కేంద్ర నుంచి ప్రొవైడ్ చేసింది కొంచెం ఫ్రీ యాంటీవైరస్ టూల్స్ అనమాట, అండ్ మాల్వేర్ రిమూవల్ టూల్స్ అవన్నీ ప్రొవైడ్ చేసింది, which are there in Cyber Swachhata Kendra online అనమాట. సో అది కనుక వాడుకుంటే కనీసం అదైనా వాడుకోవాలి. లేకపోతే మీరు కమర్షియల్వి ఎన్నో దొరుకుతున్నాయి, అవన్నీ వాడుకుంటే కనుక మీవి గట్టిగా ప్రొటెక్టెడ్ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే ప్రతిరోజు కొత్త కొత్త మాల్వేర్, దగ్గర ఒక బిలియన్ అయినా మాల్వేర్లు ఉండుంటాయి బయట, ఓకే, అండ్ లక్షలు క్రియేట్ అయిపోతున్నాయి రోజు. సో ఇది అవ్వడం వల్ల ఏంటంటే మీ the chances that మీ అంతటి మీరు డిఫెండ్ చేసుకోగలరు అనేది చాలా తక్కువ.
ఓకే.
సో ఒకటేమో బేసిక్గా మీకు బేసిక్ లెవెల్ ఆఫ్ ప్రొటెక్షన్ ఉండి ఉండి తీరాలి. మనం ఇల్లు తాళం పెట్టుకున్నట్టు లేకపోతే వేరే ఏదో చేసుకున్నట్టు మామూలుగా ప్రొటెక్షన్ తీసుకున్నట్టు. సెకండ్ పాయింట్ is that మీకు అవేర్నెస్ ఉండాలి. సో మీరు ఏంటంటే ఏ లింక్ పడితే ఆ లింక్ వస్తే వాటి మీద క్లిక్ కొట్టేయడం, లేకపోతే ఏదో ఆఫర్లు వచ్చి ఇవి వచ్చి ఫలానావి ఏవేవో టెంప్టేషన్స్ జరుగుతాయి వాటి మీద క్లిక్ కొట్టడం, వీటి వల్ల ఏమిటంటే నాశనం అయిపోతుంది. ఏదో మాల్వేర్ డౌన్లోడ్ అయిపోతుంది, దాని తర్వాత they can take control, మీ సిమ్ని క్లోన్ చేసేయచ్చు, మీ ఓటీపీస్ అవన్నీ చదివేయచ్చు, మీకు లక్షల లక్షలు పోవచ్చు, మీ బ్యాంక్ అకౌంట్ నుంచి మొత్తం సఫాయా కొట్టేయచ్చు, ఇలా అన్నీ జరగచ్చు అనమాట. సో అవి క్లిక్ కొట్టకూడదు. తర్వాత మీరు పాస్వర్డ్స్, ప్రొటెక్షను ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఫోన్ చేసినా టిపికల్లీ ఏదైనా క్రైసిస్ అని ఇదని అదని అలాంటి టైంలో వాళ్ళు ఫోన్ చేసేసి క్రియేట్ చేసేసి మీ దగ్గర నుంచి అడిగేసి పాస్వర్డ్లు ఓటీపీలు షేర్ చేయమని ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏం జరుగుతాయంటే మీకు రిస్క్స్ బాగా పెరిగిపోయి ఛాన్సెస్ are hacking బాగా గట్టిగా జరిగిపోతుంది. మీకు చెప్పాలంటే స్మాల్ కంపెనీస్ కూడాను చాలా గురిపడుతున్నాయి వీటికి. అబౌట్ స్మాల్ కంపెనీస్ అయితే చూశారు that sixty percent of the companies who suffered a big attack అవి ఇంకా సర్వైవ్ అవ్వలేవు, మూతపడతాయి అన్నమాట. ఆ పరిస్థితికి వస్తుంది. పెద్ద పెద్ద కంపెనీసే పడుతున్నాయి గురికి. సో ఈమెయిల్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఫిషింగ్. తర్వాత చిన్న సింపుల్ థింగ్స్ లైక్ మీరు ఏదైనా సైట్ విజిట్ చేస్తే హెచ్టిటిపిఎస్ ఉండాలి, హెచ్టిటిపి ఉండకూడదు. అండ్ ట్రాన్సాక్షన్స్ ఏమైనా చేసేటప్పుడు మీరు కంపల్సరీగా ఓటీపీ ఇవన్నీ ఎనేబుల్ చేసి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ డేటా మీరు ఎన్నో అసలు షేరే చేయకూడదు ఎన్నో. ఫర్ ఎగ్జాంపుల్ మీ ప్రైవేట్ ఫొటోస్ కానీ ఓన్లీ క్లోజ్ గ్రూప్లో చేయొచ్చు, కానీ మీరు పబ్లిక్గా పెట్టకూడదు ఎప్పుడు. అవి మార్ఫ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి అండ్ వాటిని వాడుకునే అవకాశాలు ఉన్నాయి. అండ్ మీరు ఎంత డేటా బయట ఊరికే షేర్ చేశారో వాటిని వాళ్ళు క్లోన్ చేసేసి తప్పుడు వాటికి వాడుకోవచ్చు. They can create a passport out of it, they can use it. ఇప్పుడు ఎక్కడో ఉదాహరణకి ఎక్కడో ఏదో టెర్రర్ యాక్టివిటీస్ జరుగుతుంటే బాంబ్ బ్లాస్ట్ అందులో మీ పేరు మీద ఎన్నో రిజిస్టర్డ్ ఉండొచ్చు, అదైనా అవ్వచ్చు. లేకపోతే మీ డేటా అంతా వాడుకుని వాళ్ళు వేరే ఏదో దీనికి చెడు పర్పసెస్కి వాడుకోవచ్చు. సో అందుకని అనవసరంగా చాలా బ్యాడ్గా ఇది ఉన్నది. పైగా ఏంటంటే ఎంతోమంది లేడీస్ కానీ గర్ల్స్ కానీ వీళ్ళు కానీ సైబర్ స్టాకింగ్ అనేవి ఇలాంటి నేరాలన్నీ కూడా జరుగుతున్నాయి. So better to limit the exposure of data and engage in safe browsing behaviours. దీనికి చాలా గైడ్ లైన్స్ అవి ఉన్నాయి. మా దగ్గరకు వస్తే మేము చెప్తాం Cyber Security Centre of Excellence. So you can always come to C C O E dot D S C I dot in or T S police dot gov dot in, Telangana police dot gov dot in, వీటికి వెళ్ళారంటే మీకు చాలా అక్కడ మెటీరియల్ దొరుకుతుంది. సర్ట్ ఇన్ అక్కడ కూడా వెళ్ళారంటే మీకు చాలా దొరుకుతుంది. సర్ట్ అంటే Computer Emergency Response Team, in అంటే ఇండియా, సర్ట్ ఇన్ అనమాట. సో మీరు అవేర్నెస్ పెంచుకోవాలి, because this is digital world, digital age, digital ecosystem that you are living in. And increasingly ఎన్నిట్లోనూ digital components పెరిగిపోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కార్, ఇప్పట్లో హండ్రెడ్స్ ఆఫ్ కాంపోనెంట్స్. ఇవాళ మెకానిక్ ఏమో మామూలుగా చేస్తాడు, tomorrow's one will upload patches on to it. చాలా జరగచ్చు అనమాట. సో ఆల్మోస్ట్ ప్రతిదీ చూస్తే మీరు అన్ని స్మార్ట్ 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 ఉన్నాయి. Smart T V, smart washing machine, smart mobile, okay, smart telephone, smart A C, ప్రతిదీ ఎవ్రీథింగ్ హ్యాస్ కనెక్టివిటీ. సో అందులో మీ ల్యాండ్ నెట్వర్క్లోకి దూరిపోయే అవకాశాలు ఉన్నాయి, దాంట్లోంచి కొట్టే అవకాశాలు ఉన్నాయి. అందుకనే మీరు అట్ ఎవ్రీ లెవెల్ మీరు యాంటీవైరస్ కానీ, ఎండ్ పాయింట్స్కి వాటి కానీ, ఫైర్ వాల్స్ కానీ, తర్వాత సేఫ్ బ్రౌజింగ్ అవన్నీ పెట్టుకునే ఎనేబుల్ చేసుకుని చేసుకుంటే పిల్లలకి మీకు అందరికీ జాగ్రత్తగా ఉండి బాగుంటుంది అనమాట చాలా.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.